పాలసముద్రమును చిలకడం మొదలుపెట్టారు. ఇప్పుడు అందులోంచి ఒక తెల్లటి గుర్రము బయటకు వచ్చింది. దానిని ఉచ్చైశ్రవము అన్నారు. ఈ గుర్రమును చూడగానే ఇంద్రునికి కించిత్ మమకారం పుట్టింది. కాని శ్రీమన్నారాయణుని సూచన మేరకు ఏమీ మాట్లాడలేదు. ఆ అశ్వమును బలిచక్రవర్తి తనకు ఇమ్మనమని అడిగాడు. ఆ తరువాత మళ్లీ చిలకడం మొదలుపెట్టారు. ఇప్పుడు పాలసముద్రంలోంచి బ్రహ్మాండమైన కల్పవృక్షం ఒకటి వచ్చింది. ఆ కల్పవృక్షమునకు పువ్వులు పూసి ఉన్నాయి. ఆ పువ్వులు ఎవరు పెట్టుకుంటారో వారికి ఐదవతనం తరగదు. దాని మీద నుండి వచ్చే గాలి ఎవరు పీలుస్తారో వారి ఆరోగ్యము పాడవదు. ఎవరు కల్పవృక్షం దగ్గరకు వెళ్ళి ప్రార్థనలు చేస్తారో వారికి ఫలముల రూపంలో కోర్కెలు తెచ్చేస్తుంది. ఈ కల్పవృక్షమును ముందు ఇంద్రునికి ఇచ్చారు. ఆయన దానిని తీసుకున్నాడు. తరువాత అప్సరసలు పుట్టారు. ఆ అప్సరసలు దేవకాంతలై దేవనర్తకీమణులై ఉండిపోయారు.